హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిమశైలజా హామిడీ టిప్స్ అండ్ ఫ్లాక్స్ ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో వచ్చేసండి చాలా విషయాలు మనకు తెలియనివి ఈరోజు మనం తెలుసుకుందాము నాకు కూడా కొన్ని తెలియవు సో నేను తెలుసుకొని మీతో షేర్ చేస్తున్నాను అండ్ ఇవి మనకి చాలా వరకు యూజ్ అవుతాయి చాలా విషయాలు మనకు తెలియక చేస్తూ ఉంటాం అన్నమాట తెలిసి తెలియక చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాము అయితే ఈ వీడియోలో మనం ఏవి చేయాలి ఏవి చేయకూడదు అనేది పూర్తిగా తెలుసుకుందాం అండ్ వరకు చూడండి ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని సంతోషంగా ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు కానీ చాలాసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జీవితంలో అడ్డంకులు లేదా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు మీ కష్టాలన్నీ తీరిపోయి కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలంటే స్త్రీలు ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటించండి చాలు విపరీతమైన ధనలాభం కలుగుతుంది అతిథి భవ అంటారు పెద్దలు మీ ఇంటికి వచ్చే చుట్టాలను గౌరవించాలి వారిని అవమానించే విధంగా ఎప్పుడు ప్రవర్తించకూడదు అలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుందని పండితులు చెబుతున్నారు వారితో చాలా మర్యాదగా ప్రవర్తించాలి చాలా మంది స్త్రీలు భర్త బయటికి వెళ్ళాక ఇల్లు ఊడుస్తారు కానీ ఇలా అస్సలు చేయకూడదు అని వేద పండితులు చెబుతున్నారు ఒకవేళ స్త్రీలు భర్త బయటకు వెళ్ళాక ఇల్లు ఊడిస్తే మాత్రం మీ భర్త బయటికి వెళ్ళిన పనిలో ఖచ్చితంగా ఆటంకాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు ఈ రోజుల్లో స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేవలేక చాలా మంది స్త్రీలు ముగ్గును రాత్రిపూట వేసేస్తారు కానీ ముగ్గును సాయంత్రం పూట అసలు వేయకూడదు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే సూర్యోదయానికి ముందు మీ ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి స్త్రీ దేవుని పటాలను కనీసం వారంలో ఒక్కరోజైనా తప్పనిసరిగా శుభ్రం చేయాలి అని పండితులు చెబుతున్నారు ఇంటికి వచ్చిన సుమంగిలికి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు చాలామంది స్త్రీలు ఐదవ రోజు స్నానం చేసి పూజ చేయొచ్చు అనే సందేహం ఉంటుంది స్త్రీలకు ఆ రోజున పూజ చేసే ఓపిక ఉంటే ఇంటిని శుభ్రం చేసి ఇల్లు మొత్తం పసుపు నీటిని చల్లి తలస్నానం చేసి పూజ చేయొచ్చు మీకు పూజ చేసే అంత శక్తి లేకపోతే పూజ చేయకపోయినా పర్వాలేదు స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని తమ చేతులకు నిండుగా పెట్టుకోవాలి ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో వారికి అదృష్టం బాగా కలిసి వచ్చి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటం ముందు రెండు ఎర్ర గాజులను ఉంచి పూజ చేయండి తర్వాత ఆ గాజులను స్త్రీలు తమ చేతులకు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి వాస్తు ప్రకారం చీపురును ఇంటి ఈశాన్య మూలలో ఉంచడం వల్ల మానసిక క్షోభ కలుగుతుంది డబ్బు నష్టం సంభవిస్తుంది నైరుతి దిశలో ఉంచితే వ్యాపార పరిస్థితిని ప్రభావితం చేస్తుంది సంబంధాలను దెబ్బతీస్తుంది అందుకే చీపురును ఉత్తర పడమర వాయువ్య దిశలో ఉంచాలి అలాగే ఎప్పుడు చీపురును నిలబెట్టకూడదు పడుకోబెట్టే ఉంచాలి సాధారణంగా మహిళలు గుమ్మం మీద కూర్చొని మాట్లాడడం తినడం ఇతర పనులు చేయడం నిషేధం స్త్రీలు ఈ తప్పులు చేయడం వల్ల తల్లి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది స్త్రీల ఈ ఆచారం ఇంటి నాశనానికి దారితీస్తుంది అందుకే గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు చేయకూడదని గ్రంథాలలో ప్రస్తావన ఉంది హిందూ మతంలో తల్లి అన్నపూర్ణదేవి వంటగదిలో నివసిస్తుందని నమ్ముతారు కాబట్టి రాత్రి భోజనం చేసిన వెంటనే కడగని పాత్రలు అలాగే ఉంచకూడదని చెబుతుంటారు స్త్రీలు ఇలాంటి తప్పులు చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని ప్రతికూలత పెరుగుతుందని నమ్ముతారు అలాంటి ఇంట్లో మనం ఎప్పటికీ శాంతి సంతోషాలను పొందలేమని శాస్త్రాలు చెబుతున్నాయి డబ్బును లెక్కించే సమయంలో మనలో చాలామంది తరచూ చేసే పొరపాటు చేతి వేళ్లకు తడి ఉండడానికి నోట్లో వేలు పెట్టి తడి చేయడం అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తు పండితులు సూచిస్తున్నారు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని చెబుతున్నారు డబ్బుకు మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు ఇక మనలో చాలామంది పర్సు విషయంలో పెద్దగా పట్టించుకోరు కానీ డబ్బు నిలవాలంటే పర్సు విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు పరుసు అనేది కేవలం డబ్బులు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి అందులో అనవసరమైన కాగితాలను తీసేయాలి అలాగే చిరిగిన నోట్లను పరుసులో ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోకూడదని వాస్తు పండితులు సూచిస్తున్నారు ఇక దుబారా ఖర్చులు తగ్గి ఇంట్లో డబ్బులు నిలవాలి అంటే కొన్ని రకాల నియమాలను పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు ఇంటిని నిత్యం శుభ్రంగా ఉంచుకోవడం వాస్తు ప్రకారం వస్తువులను సరైన దిశలో పెట్టుకోవడం పూజ గదిలో శంఖాన్ని ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు ఆనందం ఉంటాయని నిపుణులు చెబుతున్నారు లక్ష్మీదేవి అపరిశుభ్రమైన ప్రదేశాల్లో ఉండేందుకు ఇష్టపడదని అలాంటి ప్రాంతాలను వెంటనే వదిలి వెళ్తుందని పండితులు చెబుతున్నారు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంటూ శుచిగా ఉంటే ధనలక్ష్మి కృప సిద్ధిస్తుందని వేద పండితులు చెబుతున్నారు మీరు విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఒక్కసారి ఈ పరిహారం చేయండి ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్య మూలలో ఓ పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అనంతరం ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ అష్టదల పద్మం లేదా ఏదైనా ముగ్గు వేయాలి ఆ ముగ్గు మీద రెండు మట్టి ప్రమిదలను ఒకదాని మీద ఒకటి ఉంచి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి అనంతరం ఆ ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వులను నూనె పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి ఈశాన్యంలో దీపం పెడితే చాలా మంచిది ఈ దీపాన్ని ఈశాన్య దీపం అని అంటారు ఈ దీపాన్ని గురువారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో దీపాన్ని వెలిగించాలి ఈ విధంగా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోతాయి సో ఫ్రెండ్స్ మనలో చాలా మంది తెలిసి తెలియక కొన్ని పనులు చేస్తూ ఉంటారు అయితే ఈ వీడియోలో నాకు తెలిసింది నేను తెలుసుకున్నది మీతో షేర్ చేశాను ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి బై ఫ్రెండ్స్ టేక్